నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. నా పేరు శృతి. ముందుగా ముఖ్యాంశాలు. ఇంటర్నేషనల్ యోగా డే ఫెస్టివల్లో పాల్గొన్న పితామహ patriji, శాకాహార ర్యాలీని ఘనంగా నిర్వహించిన రామగుండం pyramid మాస్టర్స్, సరస్వతి పాఠశాలలో యోగా డే కార్యక్రమాలు నిర్వహించిన విజయభాను గారు, యోగా డే సెలబ్రేషన్స్ లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు, టీటీడీ దేవస్థానంలో సజ్జన సాంగత్య కార్యక్రమాన్ని నిర్వహించిన pyramid మాస్టర్స్. ఇక వివరాల్లోకి వెళితే, లేహ్ లడఖ్లో సాయం సంధ్య వేళ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాలు patriji ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బుద్ధా సిరీస్ యాక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో patriji మరియు బిక్కు సంఘ సేవ ప్రముఖులు మరియు కిరణ్ బేడి తదితరులు విశేష అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా patriji అద్భుతమైన ఆధ్యాత్మిక జ్ఞాన సందేశాన్ని అందించారు.
We have all come here to celebrate our time with you. We could never have been anywhere else. For us, this International Day of Yoga today is of utmost importance. Yoga is not meditation. Meditation is the yoga. Yoga is the yoga asanas. Meditation is the actual thing. Everybody is failing to understand that. It's all in the mind. The mind has to be set right. Then the body is set right. We give importance only to meditation. And to give meditation right importance, right body intake should be there. Only vegetarian food is there. Talking of big things like yoga and meditation, the biggest problem is himsa. The antidote is compassion, which is lacking. This man is a paradise of compassion.
Peddapalli జిల్లాలో రామగుండం PSSM వారి ఆధ్వర్యంలో యోగా డే సందర్భంగా మహాకరుణ శాకాహార ర్యాలీని ఘనంగా నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యనారాయణ గారు, అశోక్ గారు, తిరుపతి మహాశక్తి pyramid మాస్టర్స్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 100 మందికి పైగా సభ్యులు పాల్గొన్నారు.
జంతు ప్రపంచాన్ని రక్షిద్దాం, జంతు ప్రపంచాన్ని రక్షిద్దాం.
కర్నూలు జిల్లా దేవరకొండ మండలంలో సరస్వతి పాఠశాలలో సీనియర్ pyramid మాస్టర్ విజయభాను గారి ఆధ్వర్యంలో యోగా డే కార్యక్రమాలను చాలా అద్భుతంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో విజయభాను గారు పిల్లలకు ధ్యానం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ పిల్లలతో యోగా మరియు సామూహిక ధ్యానం చేయించారు. కడప జిల్లా KORM engineering కాలేజ్లో, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్లో మరియు భాష్యం స్కూల్లో యోగా డే సందర్భంగా అద్భుతంగా యోగా కార్యక్రమాలు నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ నేపథ్యంలో Kadapa senior pyramid master Ramana గారు మరియు నారాయణ రెడ్డి గారు హాజరై యోగా గురించి, దాని ఘనత గురించి వివరిస్తూ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగా అనంతరం విద్యార్థులతో సామూహిక ధ్యానం చేయించారు. చిత్తూరు జిల్లా తిరుమలలో యోగా డే సందర్భంగా శ్రీ తరిగొండ వెంగమాంబ బృందావనంలో మరియు అనంతాళ్వార్ తోటలో సజ్జన సాంగత్య కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి సురేష్ గారు పాల్గొని వారి యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు, కర్నూలు, జేతవనం మరియు పలు జిల్లా pyramid మాస్టర్స్ పాల్గొన్నారు.
మరి ఆ మహానుభావుడు ఈ భూమి మీదకి వచ్చాడు అంటే ఇంక వైకుంఠ వాసులు అక్కడ ఉండరు, ఆయనతో పాటు సపరివారంగా అందరూ వచ్చేసారు. కైలాసం నుంచి శివుడు ఆవు రూపంలో వచ్చాడు. ఈయనేమో ధ్యానం చేస్తున్నాడు, దేహానికి ఆకలి, ఏం చేస్తారు, ఎవరు ఇస్తారు అంటే గోవు చక్కని అమృతాన్ని ఇస్తుంది కాబట్టి ఆయన వస్తే ఆయనతో పాటు బ్రహ్మ బయలుదేరాడు. ఆ పెద్ద ఆయన నేను కూడా చూస్తాను పా అనేసి వాళ్ళిద్దరు వచ్చి ఆ శ్రీనివాసుడికి ఎంతో ఎప్పుడు ఆకలైతే అప్పుడు ఆయనకి చేశాడు. ఆయన యొక్క ధ్యానం పరిసమాప్తమైంది. అప్పుడు ప్రాపంచంకి వచ్చి మరి ఇక్కడికి వచ్చి ఆయన కొలువు అవ్వడము.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో బ్రహ్మదేవ గ్రామంలో శిశిర pyramid ధ్యాన కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను అద్భుతంగా నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పావని గారు హాజరై ధ్యానం యొక్క ప్రాముఖ్యతను అద్భుతంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 100 మందికి పైగా సభ్యులు పాల్గొన్నారు.
ఎప్పుడైతే క్షమిస్తావో నీ దగ్గర ప్రేమతత్వం ఉన్నట్టు. ఇవన్నీ ఒకదానికి ఒకదానికి లింక్ అనమాట. ఇవన్నీ నాకు తెలియదు ఒకప్పుడు, నేను మీలా కూర్చుని విన్నవాడినే. నేను ధ్యానం చేసి అందరు చెప్పిన జ్ఞానాన్ని తీసుకుని విని ఆచరించి నేను మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు బ్రహ్మదేవంలో ఈ విధంగా pyramid కట్టి ఈ విధంగా మనం ఒక సేవ చేసుకుంటున్నామంటే, patriji గారు వచ్చి ఇక్కడ అడుగుపెట్టి ఇక్కడ రిబ్బన్ కట్ చేశారంటే మనకంటే అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు అంతే.
గుంటూరు జిల్లా అడిగొప్పల గ్రామంలో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ pyramid మాస్టర్స్ రమణ గారు, సతీష్, విజయ్ గారు మరియు పలు ప్రాంతాల నుండి మాస్టర్స్ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మహాకరుణ చూపించాలి. ఎవరి మీద మహాకరుణ చూపించాలి? నోరు లేని మూగజీవుల పట్ల మహాకరుణ చూపిద్దాం మిత్రులారా. నోరు లేదు కదా అని చంపి తింటున్నాం. pyramid మాస్టర్లు వచ్చారు. నోరు లేని మూగజీవాల తరపున నోరున్న pyramid మాస్టర్లు నోరు తెరిచి ఎలుగెత్తి చాటుతున్నారు. గ్రామ గ్రామాన, ప్రతి పట్టణాన ఏమని చాటుతున్నారు? అహింస పరమో ధర్మ అని చాటుతున్నారు. అహింస కంటే గొప్ప ధర్మం లేదని చాటుతున్నారు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదని చాటుతున్నారు. ప్రాణం పోసే శక్తి మనకు లేదు, ప్రాణం తీసే హక్కు లేదు మిత్రులారా.
రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ నాగారంలో లోటస్ నేషనల్ స్కూల్లో పిల్లలకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ నేపథ్యంలో pyramid మాస్టర్స్ సీత మరియు కృష్ణ భాను గారు హాజరై పిల్లలకు ధ్యానం యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. అనంతరం పిల్లలతో సామూహిక ధ్యానం చేయించారు.
చిత్తూరు జిల్లా పలమనేరు శ్రీకృష్ణ pyramid ధ్యాన మందిరంలో ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు ధ్యానంపై అవగాహన కల్పించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి జేసీ బాలాజీ గారు హాజరై మదర్ తెరేసా పాఠశాలలోని విద్యార్థులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు.
నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి. ఇది అష్టాంగ మార్గము. పతంజలి మహర్షి ఈ మానవాళి కోసం, ఈ మానవాళి ఉద్ధరించబడడం కోసం అందించారు.
నెల్లూరు జిల్లా వింజమూరులో శ్రీ షిరిడి సాయి pyramid మహాశక్తి ధ్యాన కేంద్రంలో 21 రోజుల పాటు ధ్యాన జ్ఞాన మహాయజ్ఞ కార్యక్రమాలను చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు pyramid మాస్టర్స్. ఈ నేపథ్యంలో 23వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు జరగనున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కటి జ్ఞానాన్ని, ధ్యానాన్ని అందుకోవాలని కార్యనిర్వాహకులు తెలియజేశారు.
స్వర్ణమాల patriji వారి కుటుంబ సభ్యుల దివ్య ఆశీస్సులతో కలిగిరిలో 21 రోజులు 21 మంది సీనియర్ మాస్టర్స్ ద్వారా అద్భుతమైన ధ్యాన జ్ఞాన మహాయజ్ఞము శ్రీ చైతన్య స్కూల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 9:30 వరకు జరుగుతుంది. ఈ ధ్యాన జ్ఞాన మహాయజ్ఞంలో కలిగిరిలో ఉండే ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని, కలిగిరిలో ఉండే ప్రజలందరూ కూడా పరిపూర్ణమైన ఆరోగ్యంతో, పరిపూర్ణమైన ఆనందంతో, పరిపూర్ణమైన ఆత్మజ్ఞానంతో జీవించాలన్న దృఢ సంకల్పంతో వింజమూరు నుంచి, చంద్రపడియా నుంచి, కలిగిరి నుంచి అనేక మంది మాస్టర్లు ఇక్కడికి వచ్చి పాంప్లెట్లు పంచుతున్నారు.
గుంటూరు జిల్లా వినుకొండ గ్రామంలో యోగా దినోత్సవం సందర్భంగా యోగా మరియు ధ్యాన శిక్షణ కార్యక్రమాలను చాలా అద్భుతంగా నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యోగా మాస్టర్ కరీముల్లా గారు హాజరై అందరితో యోగా మరియు సామూహిక ధ్యానం చేయించారు.
ఈరోజు యోగా డే సందర్భమున సామూహిక ధ్యానము జరుగుతున్నది. ఈ సామూహిక ధ్యానము గత 63 రోజుల నుంచి జరుగుతుంది. ఇక్కడ వినుకొండ స్పిరిచువల్ ట్యాబ్లెట్ మాస్టర్ కజ్జాయ రామాంజనేయులు గారు ఇంకా ఎంతోమంది మాస్టర్లతోటి అద్భుతంగా జరుగుతూ ఈరోజు యోగా డే రోజు అద్భుతంగా ధ్యానంలో చాలామంది అద్భుతంగా పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్ స్వధర్మ pyramid ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ మాస్టర్ శ్రీమతి రమాదేవి గారు హాజరై అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యానం చేశారు.
శ్రీరామచంద్రమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. మనసారా హృదయపూర్వక.
మన మనస్సు బాగలేనప్పుడు, శ్వాస కుదరనప్పుడు పోతనాచార్యులకైతే అతి ప్రీతికరమైనది. ఆంజనేయ స్వామికి అయితే చెప్పనక్కర్లేదు ఈ మంత్రం, అతి ఇష్టమైనది. ఒక్కొక్కసారి ఈ యొక్క శ్రీరామనామాన్ని మనం పలికితే కోటి సార్లు రామా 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 అన్నట్టు. ఎక్కడున్నాడు రాముడు?
మనలో.
దీంట్లో ఉండేవానితో వేడుకోవాలి మనం. రామా అలసిపోయినానయ్యా, మనసు ప్రశాంతంగా లేదు పరంధామా, అలజడులు పాపాల పుట్టనాయనా నేను.
మెదక్ జిల్లా రామాయంపేటలో ప్రపంచ యోగా డే సందర్భంగా కస్తూర్బా గాంధీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు టిఎస్ మోడల్ స్కూల్లో పిల్లలకు ధ్యాన శిక్షణ తరగతులను నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి అనుజ గారు హాజరై ధ్యానం యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 200 మందికి పైగా సభ్యులు పాల్గొన్నారు. PSSMతో నా ప్రయాణం అనే సెగ్మెంట్లో భీమవరానికి చెందిన సీనియర్ pyramid మాస్టర్ బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారి ధ్యాన ప్రయాణాన్ని ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు తటవర్తి వీరరాఘవరావు. మాది భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను 2002లో అంటే సుమారు 20 సంవత్సరాల క్రితం ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. నాకు 2002 నవంబర్లో పత్రిక పరిచయం అయింది. ఆ పరిచయం అయిన తర్వాత నేను ఆయన పుస్తకాలు చదవడం, ఆయన సందేశాలు వినడం ఇవన్నీ చేశాను నేను. అవన్నీ నాకు ఎంతో ఇన్స్పిరేషన్ అయినాయి. నాకు ఎన్నో సందేహాలు ఉండేవి ఆధ్యాత్మికంగా. ఆ సందేహాలన్నీ నాకు దాంట్లో క్లియర్ అయినాయి. ఆయన పుస్తకాలకి నేను చాలా ఆకర్షితునయ్యాను. ఇంచేతంటే నాకు ఎన్నో ప్రశ్నలు ఉండేవి. ఇంచేతంటే చూస్తే అంతా మానవులే, కానీ అందరూ ఒకేలా లేరు, అందరి ప్రవర్తన ఒకేలా లేదు, అందరి ఆర్థిక స్థితిలు ఒక రకంగా లేవు, ఆరోగ్య స్థితి ఒక రకంగా లేదు. ఎందుకు ఇన్ని తేడాలు ఉన్నాయి? ఏమిటిదంతా? అందరి ప్రవర్తన ఒక రకంగా లేదు. కూలీలు చేసేవాడు ఒకడవుతే మరి సేవలు చేసేవాడు ఇంకోడు ఉంటాడు, దోచుకునేవాడు ఇంకోడు అవుతే పంచేవాడు ఇంకోడు ఉంటున్నాడు. ఇలా ఎందుకున్నది, ఇన్ని రకాలుగా ఎందుకున్నాయి? ఇవన్నీ ఆలోచిస్తే నాకు అంత సమాధానం దొరకలా. యోగ పరంపర అనే పుస్తకం నేను చదివితే నాకు ఎంతో క్లారిటీ వచ్చింది. ఆధ్యాత్మిక శాస్త్రం అనేటువంటి పుస్తకం అది చదివితే మరి సృష్టిలో ఎన్ని నియమాలు ఉన్నాయి ఏంటి అన్నది అవన్నీ నాకు తెలిసినాయి. అంతేకాదు జ్ఞానం గురించి మరి ఆయన రాసిన ఇంకో పుస్తకం చదివితే మరి నిజంగా ఆ జ్ఞానం ఎంత గొప్ప స్థితికి చేరుకోవచ్చో, ఆ జ్ఞానం ఎంత గొప్పదో అన్నది నాకు అర్థమైంది. అంతకుముందు ఈ విషయాలు నాకు ఎక్కడా దొరకలేదు. అంతేకాదు, ఇదే జీవితము అనుకున్నట్టుగా మనం జీవించాం. కానీ పత్రిగారి పరిచయం అయ్యాక ఇదొక్కటే జీవితం కాదు, మనకింకా జీవితం ఉంది అన్న సంగతి కూడా తెలిసింది. అంతేకాదు, అంతకుముందు ఈ దేహం నేను అని అనుకునేవాడిని. పత్రిగారి పరిచయం అయిన తర్వాత ఈ దేహం నేను కాదు, నేను ఆత్మను అన్న విషయం కూడా అర్థం చేసుకున్నాను. అప్పటి నుంచి నా జీవితం మొత్తం మారిపోయింది. అంతేకాదు, అంతకుముందు దేవుడు అంటే గుళ్ళో ఉంటాడు, ఆ గుళ్ళో ఉన్న ఆయనే దేవుడు, ఆ విగ్రహమే దేవుడు అనే అభిప్రాయంలో ఉండేవాడిని. కానీ తర్వాత తెలిసింది. ఏమని తెలిసింది అంటే, దేవుడు అంటే విగ్రహం కాదు, దేవుడు అంటే ఆత్మ. దేవుడు గుళ్ళో ఉండడు, దేహంలోనే ఉంటాడు, ప్రతి జీవిలో ప్రతి ప్రాణిలో దేహంలోనే ఉంటాడు అని పత్రి గారి పరిచయం అయిన తర్వాత ఇవన్నీ నాకు తెలుసుకోగలిగాను నేను. అప్పటి నుంచి ఆ జీవితమే మారిపోయింది. ఇంకా ఏంటి అంటే, పత్రి గారి పుస్తకాలు చదివే కొద్దీ, జ్ఞానం పెరిగే కొద్దీ ఇంకా ఏమర్థమైందంటే, మరి నేను మానవుని కాదు, నేనే ఆ దైవాన్ని అన్న విషయం కూడా అవగాహన చేసుకోగలిగాను. అంటే వేదాల్లో ఏదైతే చెప్పబడిందో అది నాకు అర్థమైంది. ఏం చెప్పబడింది వేదాల్లో అంటే, అహం బ్రహ్మాస్మి అని చెప్పబడింది. అహం అంటే ఆ సృష్టిని ఉన్నటువంటి ఆ సృష్టికర్త, ఆ పరబ్రహ్మ, ఆ బ్రహ్మ ఎవరో కాదు, నేనే అన్నది అర్థమైంది. ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటే చాలా ఆశ్చర్యం వేసింది. అంతకుముందు ఉండే అభిప్రాయాలు ఇప్పుడు ఉండే అభిప్రాయాలు ఎంతో మారిపోయినాయి. అంతకుముందు ఉండే జీవితము ఇప్పుడు ఉండే జీవితము ఎంతో మారిపోయింది. అంతకుముందు ఉండే అలవాట్లు ఇప్పుడు ఉండే అలవాట్లు మారిపోయినాయి. అంతకుముందు ఎంతసేపు నేను నా సంసారం, నా పిల్లల గురించి ఆలోచించేవాడిని. కానీ ఎప్పుడైతే అంతా ఒకటే అని అర్థం చేసుకున్నానో పత్రి గారి ద్వారా, ఇప్పుడు అందరి బాబు చూడాలని చెప్పి అందరినీ ఇలా జ్ఞానవంతులు చేసి అందరిలోనూ మార్పు తీసుకురావాలని పత్రి గారు ఎలా అయితే కృషి చేస్తున్నారో వారిని ఆశయంగా తీసుకుని నేను కూడా మరి ఊళ్ళు తిరగడమే కాదు, రాష్ట్రాలు కూడా తిరుగుతున్నాను, దేశాలు కూడా తిరుగుతున్నాను. తిరిగి మరి ఈ విషయాలన్నీ అందరికీ బోధిస్తున్నా. అంచేత నా జీవితంలో ఒక రకంగా చూస్తే విపరీతమైన మార్పు, గట్టిగా మాట్లాడితే you turn అని చెప్పాలి. కారణం ఏంటంటే, ఇంతకుముందు ధనానికి ప్రాముఖ్యం ఇచ్చేవాడిని, ఇప్పుడు నేను జ్ఞానానికి ప్రాముఖ్యం ఇస్తున్నాను.
అంటే ఇంతకుముందు ధనమే గొప్పది అనుకునేవాడిని, కానీ ఇప్పుడు జ్ఞానం అన్నిటికంటా గొప్పది అన్నది ఇప్పుడు తెలుసుకున్నాను నేను. మరి చనిపోయిన తర్వాత ఇంకా ఉండము అనేటువంటి విషయం అప్పుడు ఉండేది, కానీ ఇందులోకి వచ్చిన తర్వాత మనకి చావు లేదు అన్న విషయం కూడా అర్థమైంది. ఆశ్చర్యపోయాను, మనకి చావు లేకపోవడమే, చస్తున్నాం కదా. ప్రతిగా స్పష్టంగా చెప్పారు, చనిపోయేది దేహమే కానీ నువ్వు కాదు నాయనా అన్నారు. మరి నువ్వెవరు అంటే ఆత్మే అని చెప్పి ఆయన చెప్పడము. మరి అప్పటి నుంచి చావు కూడా భయం లేకుండా పోయింది. చావుకు ఎందుకు భయపడతావు, నువ్వు చనిపోతే భయపడాలి అని ఆయన చెప్పేవారు. అలాగా పత్రి గారు చెప్పినటువంటి ఈ మార్గంలోకి వచ్చాక ఎన్నో విషయాలు ఆయన నుంచి నేర్చుకున్నాను, ఎన్నో తెలియని తెలుసుకున్నాను. నిజంగా ఇవన్నీ చెప్పాలంటే మనకిప్పుడు ఉన్న సమయం సరిపోదు. మరియు నేను 3 రోజుల క్లాసులు భీమవరంలో పెట్టడమే కాదు, ఎక్కడికి వెళ్ళినా 3 రోజులు ఈ జ్ఞానాన్ని అందిస్తున్నాను నేను. మరి ఎవరైనా సరే ఇంత పత్రి గారు మనకి ఇచ్చినటువంటి జ్ఞానం అందుకోవాలి అంటే ఇప్పుడు మేము నిర్వహించే 3 రోజుల క్లాసులు ఎక్కడ జరిగినా ఆ క్లాసులకు మీరు వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు వాటిలో పాల్గొనవచ్చు. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, 9440309812. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.